యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు మరి చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షుపాశాంకుశ పుష్పబాణాం హస్తే నమస్తే జగదేకమాత. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ఈరోజు కార్యక్రమంలో భాగంగా విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వారికి దశమహావిద్యలలో మరి విశేషంగా ఏ రాశి వారికి ఏ విద్య బావుగా ఉపకరిస్తుంది మరి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మరి ఏ దేవత స్తోత్రపారాయణము దశమహావిద్యలలో కనుక మేషాది ద్వాదశ రాశుల వారు అనుసంధించినట్లయితే బావుగా ఉపకరిస్తుంది, ఉపయోగపడుతుంది. అలాగే ఈ దశమహావిద్యల యొక్క విశేషమైనటువంటి మరి విశిష్టత, వీటి యొక్క ప్రభావం అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు దశమహావిద్యల్లో భాగంగా ఏ విద్యను గనక ఉపాసన చేసినట్లయితే వీరికి యోగకారకమైనటువంటి పరిస్థితులు కలుగుతాయి అని గనక చూసుకున్నట్లయితే కుంభరాశి వారు దశమహావిద్యలలో మొదటి విద్య అయినటువంటి శ్రీ కాళీ విద్యని, మహావిద్యని గనక ఉపాసన చేసినట్లయితే వీరికి అత్యుత్తమమైనటువంటి పరిస్థితులు తప్పకుండా కలుగుతాయి. మరి అలాగే ఈ కుంభరాశి వారు విశేషంగా అమ్మవారి ఆరాధన, కాళీ ఆరాధన చేయడం పూర్వకంగా ముఖ్యంగా అపమృత్యు దోషములు అనేటువంటి తొలగింపబడతాయి, శత్రునాశనం కలుగుతుంది. ఈ అమ్మవారు కృష్ణ వర్ణంతో ప్రకాశించేటువంటి దేవతగా కాళీని దేవతని చెప్పబడింది. అలాగే ఈ అమ్మవారికి ఆశ్వీజ బహుళ అష్టమి తిథి చాలా ప్రీతిపాత్రమైనటువంటిది. ఈ రోజులో గురుముఖత చక్కగా మంత్రోపదేశం పొంది ఉపాసన కనుక చేసినట్లయితే, ఈ కాళీ ఆరాధన కనుక చేసుకున్నట్లయితే కుంభరాశి వారికి చాలా యోగకారకమైనటువంటి పరిస్థితులు తప్పకుండా పొందుతారు. ఈవిడను కాలస్వరూపిణిగా ప్రసిద్ధి చెందినటువంటి దేవతగా చెప్పబడింది. కాళీ ఉపాసన ఎంతో ఉత్కృష్టమైనటువంటిదిగా శాక్తేయ సాంప్రదాయంలో మన ఋషులు మనకు సూచించారు. అలాగే తంత్రోక్త మార్గంలో గనక ఈ కాళీ మహావిద్యను ఎవరైతే చేస్తారో వారికి సమస్త బాధల నుండి విముక్తులవుతారు, శత్రునాశనం కలుగుతుంది, దీర్ఘాయువు, సకల రోగాలు కూడా అన్నీ కూడా నయమైపోతాయి, దీర్ఘాయువు, సకల సర్వ పూ లోక పూజనిత్వం లభిస్తుంది, అందరి చేత గౌరవింపబడతారు, అనేకమైనటువంటి కీర్తి ఖ్యాతి భోగము భాగ్యములు అష్టైశ్వర్య భోగభాగ్యములు ఇవన్నీ కూడా కలిగించేటువంటి దేవత కాళీ దేవత. ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో చక్కగా కాళీ ఉపాసన చేయండి, వీరికి అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తుంది, సకలష్టైశ్వర్య భోగభాగ్యములు కలుగుతాయి, శత్రునాశనము, దీర్ఘాయువు ఇవన్నీ కూడా కలిగించే ప్రసాదించేటువంటి దేవత కాళీ దేవత. కాళీ దేవతను ఆరాధించండి, విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులను పొందండి. కుంభరాశి వారు దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను కనుక ఉపాసించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను పొందుతారు. వీరికి ఏ విధంగా ఉపకరిస్తాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి కుంభరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదములు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వారు కలిసి ఏమిటి విశేషంగా కుంభరాశి వారు అవుతున్నారు. వీరి యొక్క జాతక లక్షణాదులు గనక గమనించినట్లయితే సుదీర్ఘమైనటువంటి సుందరమైనటువంటి మరి మెడలు కలిగినటువంటి వారు, దీర్ఘమైనటువంటి నాసికం కలిగినటువంటి వారు, అలాగే మరి విశేషంగా ప్రకృతిని ఆస్వాదించేటువంటి వారు, సుందరంగా ఆనందంగా ఉండేటువంటి వారు, అలాగే కొన్ని సంవత్సరాలు ధన సంపత్తోనూ కొన్ని సంవత్సరాలు దారిద్ర్యమును అనుభవించేటువంటి వారు, బాల్యమందు అనారోగ్యపరులుగా చెప్పుకోవచ్చును. పుణ్యక్షేత్రములు, గార్డెన్స్, పూల తోటలు, బృందావనములు అంటే అమితమైనటువంటి ఆసక్తి, విశేషమైనటువంటి ఇష్టం కలిగినటువంటి వారు. ప్రయాణాదులు చేయడానికి చాలా ముందుగా ఉంటారు. మరి విశేషంగా వివిధ ప్రయాణాదుల రీత్యా వీరు ప్రకృతిని ఆస్వాదించేటువంటి వారు, మంచి స్నేహం కలిగినటువంటి వారు, అలాగే మంచి విద్యావంతులుగా చెప్పుకోవచ్చును. వివిధ రంగాలలో నిష్ణాతులుగా ఉంటారు. అలాగే వీరికి ఒక విద్యతో కాకుండా రెండు మూడు విద్యలలో మంచి ప్రావీణ్యం ఏర్పరచుకుంటారు. సాధు సత్పురుషులతో, గొప్ప పేరున్న వ్యక్తులతో మంచి పరిచయాలు అనేటువంటివి ఉంటాయి. ప్రతి పని కూడా దీర్ఘంగా ఆలోచించి ఆచితూచి వ్యవహరించేటువంటి వారు. అలాగే కార్యాచరణ శక్తి ఎక్కువగా ఉంటుంది వీరికి. అలాగే కర్మ నిరతులు, కార్యశూరులుగా కూడా వీరిని చెప్పుకోవచ్చును. ఇవి వీరి యొక్క జాతక లక్షణాదులు. ఈ రాశివారు ప్రతినిత్యం కూడా ఉత్తమ పరిస్థితులు పొందడానికి అనుసంధించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం శ్రీం ఉపేంద్రాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా పఠించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి పరిస్థితులను తప్పకుండా పొందుతారు. మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో దశమహావిద్యలలో భాగంగా ఏ విద్యను ఉపాసన కనుక చేసుకున్నట్లయితే మీనరాశి వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అని కనుక చూసుకున్నట్లయితే దశమహావిద్యల్లో రెండవదైనటువంటి మహావిద్య తారాదేవి అని చెప్పబడింది. ఎవరైతే శ్రీ తారాదేవి యొక్క ఉపాసన చేస్తారో వారికి అష్టైశ్వర్య భోగభాగ్యములన్నీ కూడా కలుగుతాయి. ఈ తారాదేవి నీలవర్ణంతో ప్రకాశిస్తూ మరి ఉండేటువంటి దేవత తారాదేవి. ఈ దేవికి ప్రీతికరమైనటువంటి మాసము చైత్రశుద్ధ నవమి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది. కాబట్టి చైత్రశుద్ధ నవమి రోజున విశేషంగా ఎవరైతే ఉపాసన చేయాలనుకుంటున్నారో మీనరాశి వారు చక్కగా గురుముఖత మంత్రోపదేశం పొంది శ్రీ తారాదేవిని ఆరాధన చేయండి. సమస్తష్టైశ్వర్య భోగభాగ్యములు అనేటువంటివి తప్పకుండా కలుగుతాయి. అలాగే ఈవిడ వాక్కుకు అధిదేవతగా చెప్పబడింది. ఈమెనే నీల సరస్వతి అని కూడా పిలుస్తారు. ఈ సాధన చేయడం వల్ల తారాదేవి సాధన ఉపాసన, ఈ తారాదేవిని ఆరాధించడం పూర్వకంగా మంచి వాక్పటిమ కలుగుతుంది. అలాగే మంచి కవిత రచనా శక్తి వస్తుంది, మంచి విద్యాబుద్ధులు నెరవేరుతాయి. అలాగే వాక్శుద్ధి కలగడము, శత్రునాశనము కలగడము, శత్రువు జయం, శత్రువులపై జయం కలుగుతుంది. అలాగే మంచి దివ్య జ్ఞానం అనేటువంటిది లభించే దేవతగా ఈ తారాదేవిని చెప్పబడింది. అలాగే ఐశ్వర్యం లభిస్తుంది, కష్ట నివారణ కలుగుతుంది, సమస్త కష్టముల నుండి అమ్మవారు బయటపడి వేస్తూ ఉంటుంది. అష్టైశ్వర్య భోగ భాగ్యములు అన్నీ కూడా ప్రసాదించే దేవత శ్రీ తారాదేవిగా చెప్పబడింది. ముఖ్యంగా నీల సరస్వతిగా పిలుస్తారు. మంచి వాక్శుద్ధి అనేటువంటిది కలగడము, జయం కలగడము, కార్యజయం కలగడము ప్రసాదించే దేవత శ్రీ తారాదేవి. కాబట్టి మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో చక్కగా శ్రీ తారాదేవిని ఆరాధించి సకలస్థైశ్వర్య భోగభాగ్యములు పొందండి, యోగకారకమైనటువంటి పరిస్థితులను పొందండి. నమస్కారం.